Morning friends, morning వంకాయలు కాల్చేది చూపించాను కదా, ఇప్పుడు కర్రీ చేసేది చూపిస్తున్నాను. లాంగ్ వీడియోలో పెట్టాను చూడండి ఫ్రెండ్స్. ఎంత ఎమ్మి ఎమ్మిగా, ఎంత టేస్టీ టేస్టీగా వచ్చిందో చూసారా. కావాలా మీకు దీనిలోకి జొన్న రొట్టె కాంబినేషన్. వంకాయ కర్రీ ఎవరికి ఇష్టం ఉందో చెప్పండి. అందరికి ఇష్టమే ఉంటుంది వంకాయ కర్రీ అంటే, ఇష్టపడని వాళ్ళే ఉండరు. గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్, ఇవి వంకాయలు కాల్చి చేసిన పూర్తి లాంగ్ వీడియో కావాలంటే మీరు Aruna kamsali అనే యూట్యూబ్ ఛానల్లో కొట్టి చూడండి, అందరికీ వస్తుంది. చూసారా ఫ్రెండ్స్? ఓకేనా, బాయ్ ఫ్రెండ్స్, శుభ సోమవారం అందరికీ. Bye friends. చాలా పనులు ఉన్నాయి, ఇంకా రొట్టెలు చేయాలి.